ఒకటి కాదండి, మీ మనసు ఖాళీ లేకపోతే మీరు ఎన్నో నష్టాలు. మీ మనసు ఖాళీగా ఉందంటే అనుకోండి, ఎప్పుడూను మీరు ఎప్పుడూ వర్తమానంలో ఉన్నట్టే లెక్క. లేకపోతే గతం గురించి ఆలోచనలు, భవిష్యత్తు గురించి ఆలోచనలు. ఎప్పుడైతే మీరు ఖాళీగా ఉందనుకోండి, ఇప్పుడు మీరు ఏం చేయాలో అన్నది మీకు తెలుస్తుంది. మనసు ఖాళీగా ఉంది, ఓ అన్నిటికీ మనసే కారణం అన్నారు, మనసు శుద్ధంగా ఉంచుకోవాలన్నారు, దానికి రెండు చేయమన్నారు అన్నది మీకు స్ఫురణకు వస్తుంది ఖాళీగా ఉన్నప్పుడు. అప్పుడు ఇంచక్క శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానంలో కూర్చుంటారు. ఓ పావు గంట ఖాళీ వచ్చినా, అరగంట ఖాళీ వచ్చినా, లేకపోతే ఓ పుస్తకం చదవమన్నారు అని చెప్పి ఏదో బుక్కు తీసి పుస్తకం చదువుతారు. అయితే ఏదైనా అందరికీ ఇప్పుడు జేబులో ఇవి ఉన్నాయి, సెల్లు ఉన్నాయి. ఇంచక్క Patriji గారి సందేశాలు, ఇలా వీడియోలు ఇవన్నీ పెట్టుకుని పోలే ఒక టాపిక్ విందాం ఇప్పుడు అని చెప్పి ఆయన చెప్పిన టాపిక్ ఒకటి వింటారు. అది ఖాళీగా ఉండడం వల్ల ఏమవుతుందంటే విన్నది విన్నట్టుగా మీ లోపల రికార్డ్ అయిపోతుంది మీకు. అంచేత మనసు ఖాళీగా ఉంటే ఏది లాభమో ఆ పనే చేస్తారు మీరు. మనసు ఎప్పుడూ ఖాళీగా ఉంటే ఆ మానవుడు ఎప్పుడూ వర్తమానంలో ఉన్నట్టే లెక్క. జిడ్డు కృష్ణమూర్తి గారిని ఎవరో ఓ ప్రశ్న అడిగారంట, enlightenment పొందినవాడు ఎలా ఉంటాడు అడిగారంట. ఎలా ఉంటాడు అంటే వాడు ఎప్పుడూ వర్తమానంలో ఉంటాడు అని చెప్పారంట. ఇంకొకటి, మనసు ఎప్పుడూ ఖాళీగా ఉంటే ఇంకో లాభం ఏంటంటే మీకు, మీరు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటారు. ఎందుకుంటారు ఎప్పుడూ ప్రశాంతంగా? గతానికి సంబంధించిన దుఃఖకరమైన సంఘటనలు కూడా ఆడికేమీ రావట్లేదు. భవిష్యత్తులో చేయవలసింది అది చేయలేకపోయాను, ఇది చేయలేకపోయాను, ఇది చేయాలనుకున్న అవి కూడా రావట్లా. అవి వస్తేనే కదా వీడికి అశాంతి. అవి ఏమి రానప్పుడు ఎంత ప్రశాంతత చెప్పండి. గుర్తెట్టుకోండి, ప్రశాంత జీవితం కావాలి అంటే చాలామంది అడుగుతారు ఏం చేయాలి ఏం చేయాలని. మనసును ఖాళీగా ఉంచుకోగలగాలి. మనసు నువ్వు ఖాళీగా ఉంచుకుంటే నువ్వు ఏ పని చేసినా సక్సెస్ అవుతుంది. ఏ రంగంలో ఉన్నా సరే, ఏ పని చేసినా సరే నువ్వు చేసే పని సక్సెస్ అవుతుంది. జీవితంలో మీరు మనసును ఖాళీ పెట్టుకోగలిగితే జీవితంలో జరిగే ఎటువంటి సంఘటనలైనా సరే తేలికగా మర్చిపోగలుగుతారు. లేకపోతే మరవరు, మర్చిపోరు. అదే తలుచుకుంటూ తలుచుకుంటూ కుళ్ళిపోతూ ఉంటారు.